ఏం చేస్తున్నావే? మేడ మీద దిగాలుగా కూర్చొని ఏం ఆలోచిస్తున్నావే?
ఏం లేదండి, పెళ్లికి ముందు పెళ్ళైన తర్వాత భర్త సహకారంతో ఏదైనా సాధించవచ్చు అనుకున్నాను.
మరిప్పుడు?
మరిప్పుడేముంది, మొగుడికి మూడు పూట్ల వండి పెట్టడం తప్ప ఏమీ సాధించలేనని అర్థమైంది. ఏమండి, పక్కింటి గీత వచ్చింది, ఎందుకో చూడండి ఒకసారి గుమ్మం ముందు. అబ్బా, రిమోట్ అయితే దొరికేసింది. ఇప్పుడు నాకు ఇష్టం వచ్చిన సీరియల్ అయితే చూసేయచ్చు.
ఇక్కడ ఎవరూ లేరే. ఇప్పుడు దీని రిమోట్ కోసం అడుక్కోవడం స్టార్ట్ చేస్తే నా మ్యాచ్ మిస్ అయిపోతుంది. అయినా ఈ ప్రపంచంలో అందరు మొగుళ్ళ పరిస్థితి ఇంతేనా, లేక నా ఒక్కడికి ఇలా జరుగుతుందా? దీన్ని అడుక్కోవడం కంటే మొబైల్లో చూసుకోవడం better. Subscribe to my channel.
Subscribe to my channel. ఏమండి ఏమండి, మా నాన్న ఒక మాట చెప్పాడండి.
ఏం చెప్పాడే?
ఏమోనండి నాకు తెలీదు, మా అమ్మ చెవులో చెప్పాడు. Subscribe to my channel.
Subscribe to my channel. Okay ఓకేరా, అంతా బాగున్నారు, ఇక ఉంటాను.
ఏమండి,
చెప్పవే.
4 రోజుల తర్వాత ఏంటో తెలుసా మీకు?
తెలుసు, నీ పుట్టినరోజే కదా.
ఓ తెలుసా, అయితే దీనికి పని లేదనమాట.
దేవుడా, నువ్వు నిజంగా ఉన్నావయ్యా. కాసేపు అంటే నా తల పగిలిపోయి ఉండేది.
ఏమండి, నాకు చిన్న పని ఉంది, మార్కెట్ వరకు వెళ్ళొస్తాను. ఈలోగా నా ఫ్రెండ్ హిమా వస్తానని చెప్పింది. ఒకవేళ తను వస్తే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో డోర్ మాత్రం ఓపెన్ చేయకండి.
ఎందుకే?
అది నాకంటే చాలా అందంగా ఉంటుందండి, అందుకే.
నీకు తెలుసు కదా బంగారం, నిన్ను ఎంత ప్రేమిస్తున్నాను.
అయినా సరే డోర్ మాత్రం ఓపెన్ చేయకండి, సరేనా? వెళ్ళొస్తానండి.
అమ్మో, మా ఆవిడ ఫ్రెండ్ వచ్చినట్లుంది. ఎట్టి పరిస్థితుల్లో మా ఆవిడ డోర్ తీయద్దని చెప్పింది. నేను చచ్చిన డోర్ మాత్రం తీయను. అయినా మా ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ చాలా అందంగా ఉంటుందని చెప్పింది కదా, ఒక్కసారి చూసేద్దాం.
అయినా మీకు నేనేం చెప్పానండి, ఎవరు బెల్ కొట్టిన డోర్ తీయద్దని చెప్పాను కదా. నాకు మీ మగబుద్ధి తెలుసండి, అందుకే మిమ్మల్ని ఒకసారి చెక్ చేద్దామని కావాలనే వచ్చి నేను బెల్ కొట్టాను.
No, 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 no. <laughs>